హాయ్ హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. డే 2 అయితే ముగిసింది. సో మొత్తానికి టీమిండియా లీడ్లో, అత్యధిక లీడ్లో అయితే నిలిచింది. సో ఒక్కటంటే ఒక్క వికెట్ కూడా కోల్పోకుండా పటిష్టమైన స్థితిలో అయితే టీమిండియా ఉంది. సో ఏంటి ఈ మ్యాచ్ ఎలా సాగింది, సెకండ్ ఇన్నింగ్స్ మన టీమిండియా అనేది తెలుసుకుందాం. అదేవిధంగా ఒక రికార్డు కూడా క్రియేట్ అయింది, అదేంటో కూడా తెలుసుకుందాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా రికార్డ్ ఏంటంటే, ముందుగా రికార్డ్ చెప్పిన తర్వాత నేను చెప్తాను. 2004 జనవరి 2 తర్వాత ఆఫ్టర్ 20 ఇయర్స్ తర్వాత ఆస్ట్రేలియా పైన మనకి ఓపెనింగ్ పార్ట్నర్షిప్ వచ్చింది కదా. ఇప్పుడు 172 స్కోర్ అయితే ఉంది కదా. ఆ 172 స్కోర్ అనేది 123 యొక్క రికార్డ్ని బ్రేక్ చేసింది. ఇది వీరేంద్ర సెహ్వాగ్ వర్సెస్ ఆకాష్ చోప్రా మధ్య పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. ఆ పార్ట్నర్షిప్ని ఇప్పుడైతే బ్రేక్ చేసిందని చెప్పుకోవచ్చు. సో అది ఫ్రెండ్స్, ఇది రికార్డ్. ఇకపోతే మ్యాచ్ వివరాలకు వెళ్ళినట్టయితే స్టార్ట్ కొంచెం స్లోగా స్టార్ట్ అయినా కానీ టీమిండియాకి అద్భుతంగా పుంజుకున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా second session and third session domination అయితే చేశారు. కాకపోతే థర్డ్ సెషన్లో టీ బ్రేక్ నుంచి వచ్చిన తర్వాత కొంచెం రన్స్ ఫ్లో అనేది కాస్త కోస్త తగ్గింది. కానీ లాస్ట్ మూమెంట్లో కొంచెం రన్స్ అనేవి ఫ్లో పెరిగింది. సో కేఎల్ రాహుల్ అండ్ యశస్వి జైస్వాల్ మంచి పార్ట్నర్షిప్ నెలకొల్పారు అండ్ వాళ్ళ యొక్క 50s కూడా కంప్లీట్ చేసుకున్నారు. యశస్వి జైస్వాల్కి హవేలో ఇది మొట్టమొదటి సెంచరీ కాగా ఓవరాల్గా తనకి 9th half century. And KL రాహుల్కి వచ్చేసి 16వ సెంచరీ కాగా ఆస్ట్రేలియా తరపున 7వ సెంచరీ. సో మొత్తంగా 172 రన్స్ అయితే స్కోర్ చేసింది. లీడ్ వచ్చేసి 218 అయితే లీడ్ అయితే ఉంది. సో మరి రేపు ఎలాగో వికెట్ కూడా పడలేదు కాబట్టి రేపు 250 to 300 lead పెడితే కొంచెం ఫైటింగ్ టోటల్గా చెప్పుకోవచ్చు మనము. కానీ ఏమాత్రం రిలాక్స్ అవ్వకుండా జాగ్రత్త పడి మనం రన్స్ని డిపెండ్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఈ విజయం మనదే అవుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కాకపోతే ఆస్ట్రేలియా వాళ్ళు హై టోటల్స్ కూడా చేసేసే క్యాపబిలిటీ వాళ్ళకు ఉంది కాబట్టి సో అండ్ ఎవరు కూడా అంతగా ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు వికెట్ల పరంపర. కాకపోతే కొన్ని ఆపర్చునిటీస్ క్రియేట్ అయ్యాయి. ముఖ్యంగా యశస్వి జైస్వాల్కి ఒక ఆపర్చునిటీ క్రియేట్ అయింది, అది డ్రాప్ అయింది. కేఎల్ రాహుల్ ఒక ఆపర్చునిటీ క్రియేట్ అయింది, అది డ్రాప్ అయింది బ్యాక్ టు బ్యాక్ ఓవర్స్లో. సో ఏకపక్షంగా ఈరోజు ఫుల్ ఆన్ డామినేషన్ ఆల్రౌండ్ షోతో అదరగొట్టింది టీమిండియా. సో మూడు సెషన్లు టీమిండియానే సాగిందని చెప్పుకోవచ్చు. ఈరోజు డే మొత్తం టీమిండియాదే అని చెప్పుకోవచ్చు. And star of the day కూడా boom boom captain Bumrah 5 wickets ప్రదర్శన కొనసాగించాడు కాబట్టి so good knock. And Yashasvi Jaiswal 90 పైన బ్యాటింగ్ చేయగా ఇప్పుడు 62 రన్స్ వద్ద కేఎల్ రాహుల్ అయితే ఉండటం జరిగింది. యశస్వి జైస్వాల్ తొందరపాటు పడకుండా మంచి సెంచరీతో ఆకట్టుకోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.